ఓకే అండి.
దీని
ఎస్ ఎస్ తులసిరెడ్డి గారు, ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్లయితే వాలంటీర్లని కేంద్రంగా చేసుకుని రాజకీయాలు జరుగుతున్నాయి. ఇటు పక్క చూస్తే ఇప్పుడు ఇందాక వాలంటీర్లు వద్దన్న వాళ్ళు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు విషయంలో కూడా చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇందాక కూడా తెరపైకి వచ్చింది మన ఈ ప్రశ్న కూడా మనం చర్చలో డిస్కస్ చేసాం. అంటే యాభై వేలు పెంచే రకంగా చూస్తామంటూ చంద్రబాబు నాయుడు ఈ అంశం అంటున్నారు. అంటే వాలంటీర్లు అవసరం లేదంటున్నారు, మరోపక్క వాలంటీర్లకు సంబంధించి ఇంత పెంచుతామంటూ కూడా రెమ్యునరేషన్ పెంచుతాము, యాభై వేల వరకు పెంచుతామంటూ కూడా ప్రతిపక్షాలు అంటున్నాయి. అంటే దీన్ని ఏ రకంగా చూస్తున్నారు? వాలంటీర్ల వ్యవస్థ అవసరం ఉందా ఏపీలో?
ఇది ఫండమెంటల్ గా వచ్చేసి ఇది పంచాయతీ డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ వ్యవస్థలకు పూర్తిగా వ్యతిరేకం. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, స్థానిక ప్రభుత్వాలు. ఇది డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ తర్వాత దేశంలో మూడు రకాల ప్రభుత్వాలు. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి ఎటువంటి అధికారాలు ఉంటాయో, రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు ఉంటాయో ఎటువంటి ఉంటాయో, కాబట్టి స్థానిక ప్రభుత్వాలు, ఇవి స్థానిక సంస్థలు కాదు. గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు స్థానిక ప్రభుత్వాలు. ఒక సర్పంచ్, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, మండలాధ్యక్షుడు కానీ, పరిషత్ కానీ, సర్పంచ్ కానీ, ముఖ్యమంత్రి ఎంతో, ప్రధానమంత్రి ఎంతో, ఇల్లు అంతా. కాబట్టి ఇప్పుడు గవర్నర్ ముఖ్యమంత్రికి సమాంతరంగా వ్యవస్థను పెట్టేసి గవర్నరు, గవర్నర్కి వచ్చేసి ఆ సెక్రటరీ పెట్టేసేసి మొత్తం ఆయన కింద ఒక డీజీపీనో ఒక చీఫ్ సెక్రటరీని పెట్టేస్తే ముఖ్యమంత్రి పని ఏమైతున్నప్పుడు అక్కడ వచ్చేసి ముఖ్యమంత్రికి సమాంతరంగా గవర్నరు ఒక వ్యవస్థ పెట్టేసేసి వాళ్ళ ద్వారా పరిపాలన సాగిస్తే ముఖ్యమంత్రి ఊరుకుంటాడా? కాబట్టి అదే విధంగా ఇప్పుడు ఫండమెంటల్గా వచ్చేసి ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థకు వచ్చేసి పూర్తి సమాంతర వ్యవస్థ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ తప్పు అనమాట వాలంటరీ వ్యవస్థ ఈవెన్. కాబట్టి ఖచ్చితంగా వచ్చేసి అది
ఒకవేళ ఇప్పుడు భవిష్యత్తులో ఏపీలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థని రద్దు చేస్తారా?
మేము దాని గురించి డిస్కస్ చేయలేదమ్మా. నా ఫండమెంటల్ నాయకుని, ఎందుకంటే నేను జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నా కాబట్టి నా వరకు అయితే మాత్రము అది ఏ మా రాజ్యాంగ వ్యతిరేకం అంటా నేను వచ్చేసేది. ఫండమెంటల్ గా రాజ్యాంగ వ్యతిరేకం. రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తారు ఎవరైనా? రాజ్యాంగాన్ని వ్యతిరేకించినప్పుడు వచ్చేసి దానికి అర్థమే లేదనమాట. కాబట్టి ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన చర్య, వాలంటరీ వ్యవస్థ నిర్మాణమే. ఆ దాంట్లో ఎలాంటి నా వరకు నా వ్యక్తిగతంగా వచ్చేసేసి అభిప్రాయం చెప్పగలను కానీ దీంట్లో పార్టీ పరంగా డిస్కస్ చేయలేదు కాబట్టి చెప్పలేము.
ఓకే, ఎస్.
కాబట్టి ఇక్కడ ఇక్కడ ఏ రాష్ట్రంలో
ఇప్పుడు తులసిరెడ్డి గారు మరొకటి కూడా ఇప్పుడు ఇంకొకటి అండి, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు అన్ని పార్టీల్లో ఇప్పుడు సరే ఈ పెన్షన్ వ్యవహారం పక్కకు పెట్టుకున్నట్లయితే మరో అంశం కూడా తెరపైకి వస్తుంది. ఇప్పుడు చాలా జంపింగ్ జపాన్లు ఎక్కువ అయిపోతున్నారు, చాలా మంది కూడా కాంగ్రెస్ లోకి వస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ మధ్య కాంగ్రెస్ లో చాలా మంది చేరికలు జరుగుతున్నాయి. ఏంటి ఇప్పుడు ఏపీలో కాంగ్రెస్ పుంజుకుంటుంది అనుకోవచ్చా? ఇప్పుడు షర్మిల కడప నుంచి పోటీ చేయడం వల్ల ఇప్పుడు పులివెందుల పైన ఎఫెక్ట్ పడుతుంది అనుకోవచ్చా?
తప్పకుండా తప్పకుండా పడుతుంది. పులివెందుల మీద పడుతుంది, కడప లోక్సభ పరిధిలోని మిగతా నియోజకవర్గాల మీద పడుతుంది, రాయలసీమలో పడుతుంది, ఆంధ్రప్రదేశ్లో పడుతుంది. కాబట్టి ఇది డెఫినెట్ గా వచ్చేసి ఇది కేవలము ఒక క్యాండిడేట్ గా కాదు, ఆ పక్క వైకాపా క్యాండిడేట్ ఎవరు, ఈ పక్క కాంగ్రెస్ క్యాండిడేట్ ఎవరు అనేది వచ్చేసి ఒక విధమైనటువంటి వైకాపా క్యాండిడేట్ అవినాష్ రెడ్డి కాకుంటే అంత ఉండేది కాదు. కాబట్టి ఆ పక్క క్యాండిడేట్
అసలు షర్మిల కడప నుంచి పోటీ చేయడానికి అసలు కారణం ఏంటి? అవినాష్ అన్న టార్గెట్?
కారణము డెఫినెట్ గా అవినాష్ రెడ్డిని ఇప్పుడు సిబిఐ ఛార్జ్ షీట్ లో ఏ సెవెన్ గా ఉన్నాడు. ఆ కేసు ఉంది వివేకానంద రెడ్డి గారి అటు జగన్ కు ఇటు షర్మిలకు చిన్నాన్న ఘోరంగా హత్య చేయించబ చేయబడ్డాడు. దానికి వచ్చేసి ఏ సెవెన్ గా ఉన్నాడు. ఏమి అతనికి వచ్చేసి టికెట్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? అది కేసు నిజంగా పరిష్కారం అయిపోయి అతను నిర్దోషం తేలినాక ఆ వరకు ఉన్న మళ్ళీ తర్వాత కథ వేరు. ఒక దాంట్లో ఏ సెవెన్ గా ఉన్నప్పుడు ఏ పని కట్టుకొని అతనికి మళ్ళీ వచ్చేసి ఎంపీ టికెట్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏం దురుద్దేశం అనేది ఖచ్చితంగా ఆ తెలుస్తుంది. కాబట్టి డెఫినెట్ గా వచ్చేసి ఆ పాయింట్ అనేది ఒకటి. రెండవది, వివేకానంద రెడ్డి గారి చివరి కోరిక, ఆయన వచ్చేసి బెంగళూరుకి పోవడము, ఈవెన్ వచ్చేసి లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడే నువ్వు కడప సీటు కంటెస్ట్ చేయాలమ్మా ఇది అని చెప్పడము. కాబట్టి వివేకానంద రెడ్డి గారి చివరికి ఏమి చివరి కోరిక షర్మిలారెడ్డి గారు కడప కంటెస్ట్ చేయాలని, ఎంపీగా చూడాలనేది వివేకానంద రెడ్డి గారి చివరి కోరిక. వివేకానంద రెడ్డి గారు ఎవరు? షర్మిలమ్మ గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారికి ఆయన శ్రీరాముడు ఏంటంటే ఇది లక్ష్మణ్ రామలక్ష్మణులుగా ఉండేవాళ్ళు, అనుంగు తమ్ముడు. ఆ అనుంగు తమ్ముని చివరి కోరిక ఒకటి. ఆ అనుంగు తమ్ముని చంపిన చంపించిన వ్యక్తి అని చెప్పేసి సిబిఐ ఛార్జ్ షీట్ లో ఉన్నటువంటి వ్యక్తి ఆ పక్క చేస్తా ఉన్నప్పుడు, మూడవది వచ్చేసి రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక ఏమి? రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడం అనేది. కాబట్టి అటు రాజశేఖర రెడ్డి గారి ఆశయం నెరవేర్చడానికి కోసం, అటు వివేకానంద రెడ్డి గారి చివరి కోరిక నెరవేర్చడం కోసం, మూడవది వచ్చేసి తన తండ్రి అమితంగా అభిమానించే చిన్నాన్నను చంపించినాడు అనే వ్యక్తిని ఆ పక్క క్యాండిడేట్ గా పెడుతున్నాడు. కాబట్టి ఇదే కారణం అని చెప్పేసి దానికి నేను పార్లమెంటుకు హంతకులు పోకూడదని వచ్చేసి నేను పోటీ చేస్తున్నాను అని చెప్పేసి.
మరోపక్క చూసుకున్నట్లయితే అండి, ఇప్పుడు వివేకానంద రెడ్డి కుమార్తె సునీత కూడా షర్మిలకి సపోర్ట్ గా నిల్చున్నారు. ఏంటి ఏమనుకోవచ్చు?
ఇప్పుడు ఎవరైనా నిలుస్తారమ్మా, షర్మిలమ్మ గారు కాదు కాదు, మొత్తము ఒక ఏ కొంచెం ఆలోచించే వాళ్ళైనా సరే ఇంత దుర్మార్గులు రాక్షసులు కాబట్టి ఇటువంటి వాళ్ళను పార్లమెంటుకు పోతే వాళ్ళను పంపించే వాళ్ళకన్నా బుద్ధి ఉండాలా, పోయే వాళ్ళకన్నా బుద్ధి ఉండాలా? ఇంత కంప్లైంట్ ఉన్నప్పుడు అది నిజంగా పక్కన పెట్టాలా ఒకవేళ ఆ అటువంటి పరిస్థితి పోయి. కాబట్టి ఎవరైనా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది సునీతమ్మ గారే కాదు, మీరు మేము అందరూ ఆలోచించాల్సిన విషయం.
ఓకే, ఎస్ ఎస్ షాకిర్ గారు ఏమంటారండి?